ఇక్కడ చేబ్రోలు దగ్గర ఉన్నారు యూదులు, ఎఫ్రాయిం గోత్రీకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం. ఇప్పటికే మా వాళ్ళలో కొంతమంది అక్కడికి చేరారు. అక్కడ వాళ్ళు అడుగుతారంట నిరూపణ, నువ్వు మా మా ఇజ్రాయేలుకు చెందిన వాడు అంటానికి నిరూపణ ఏంటి, నీ గోత్రం చెప్పని. అప్పుడు ఆ గోత్రాల వరుసలో వీళ్ళ బయోడేటా వీళ్ళు ఇస్తే, వీళ్ళ పూర్వుల చిహ్నాలు వీళ్ళు ఇస్తే అప్పుడు వీళ్ళని కూడా అందులో జాయిన్ చేసుకుంటారు. ఆల్రెడీ వీళ్ళు ఓకే అయ్యారు. చేబ్రోల్లో ఉన్నవాళ్ళు, మరికొన్ని ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఓకే అయ్యారు. ఇక మాకు అంతా సిద్ధపరుస్తున్నారు, మేమంతా అక్కడికి చేరతామనే మాట ఈ మధ్యకాలంలో నేను విన్నా. వీళ్ళు కూడా మొత్తం అక్కడికి చేరిన తర్వాత ఇజ్రాయెల్లో మోషే ధర్మశాస్త్రం ప్రకారం మళ్ళా పాత నిబంధన ఆచారం ప్రకారం బలి అర్పణ స్టార్ట్ చేస్తారు వాళ్ళు స్టార్ట్ చేస్తారు వాళ్ళు అది మూడవ గుర్తు. దానికి ఇప్పుడు మార్గం సరళపరచబడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మొన్న మసీద్ దగ్గర గొడవ అయింది, ఎవరికన్నా తెలుసా? ఇజ్రాయెల్లో జెరూసలేంలో ఒక మసీద్ దగ్గర వివాదమైంది, ఎవరన్నా చూసారా? జస్ట్ ఒక రెండు నెలల క్రితం అనుకుంటాను, ఆ రంజాన్ టైంలో. అక్కడ గోడ ఉంది, ఏడుపుల గోడ, ఏడుపుల గోడ, గోడకి ఇటు పక్క మసీద్ ఉంది. వీళ్ళు ఏంటంటే మేము చెదరిపోయినప్పుడు మేము చెదరిపోయినప్పుడు వీళ్ళు దీన్ని ఆక్యుపై చేసి మసీదు కట్టారు, ఇది మాది అని ఇప్పుడు అక్కడున్న ముస్లిమ్స్ అందరినీ కూడా పక్కకు దోలేస్తూ ఉన్నారు. వాళ్ళ పెత్తనం స్టార్ట్ చేశారు అక్కడ. నేను చెప్పింది ఎంతమందికి అర్థమవుతుందో ఏమో, నాకు తెలిసి గట్టి నమ్మకం చాలామందికి అర్థం కాదని. రాకడకు జరిగే సంభవాలు చెబుతున్నాను బాబా. వాళ్ళు తిరిగి దేవాలయ నిర్మాణం జరిగించి మళ్ళా అనుదిన బలి అర్పణ స్టార్ట్ చేస్తారు. అది స్టార్ట్ చేసి అది రన్నింగ్లోకి వచ్చినప్పుడు కొంతకాలం తర్వాత వీడు వెళ్ళి ఆ అనుదిన బలిని ఆపుతాడు. అది యేసయ్య చెప్పింది మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, ఇందాక చదివిన వచనాలకి కిందకి చదవండి. ప్రవక్తయగు దానియేలు చెప్పిన ప్రకారము, దానియేలు గ్రంథములో చెప్పబడిన ప్రకారం సాక్షాత్తు యేసయ్యే చెప్తున్నాడు చూడు.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు చెప్పబడిన పదిహేనవ వచనం.
వచనము వచనము అది ఇరవై నాలుగు పదిహేను చదువుతున్నాడు చూడు.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమును నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను,
అదుగో యూదయలో ఉండువాడు కొండలకు పారిపోవలెను.
మిద్దె మీద ఉండువాడు తన ఇంటలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకు దిగకూడదు.
దేవునికి స్తోత్రం. నాశన పాత్రుడుకు పాపపురుషుడు బయలుపడతాడు, వాడు కొంత పరిపాలన చేస్తాడు. అది సగంలో ఉన్నప్పుడు వాడు అక్కడికి చేరతాడు. ఎక్కడికి?
యెరూషలేముకు చేరతాడు. అక్కడ యూదులు నిర్మించిన దేవాలయములో యెహోవా ఆరాధన వాళ్ళు చేస్తారు, అనుదిన బలి. దాన్ని ఆపి వాడు తన విగ్రహం పెట్టిస్తాడు. దానికి మాట్లాడటానికి శక్తి ఉంటుంది. మాట్లాడే శక్తి కలిగింది విగ్రహం అన్నా వాడే, వాడు పోయి కూర్చున్నాడన్నా అదే అర్థం వస్తుంది. విగ్రహం మాట్లాడే శక్తి కలిగింది అన్నప్పుడు విగ్రహం అయినా వాడైనా ఇంకా వేరు కాదు. కాబట్టి వాడు పోయి కూర్చున్నాడన్నా లేదా విగ్రహం పెట్టాడన్నా ఒకటే. అర్థమైందా? అనుదిన బలిని ఆపేస్తాడు. ఇది దానియేలు గ్రంథంలో చెప్పబడింది. చూడండి, దానియేలు గ్రంథము ఒకసారి బైబిల్ ఉన్నోళ్ళు తీయండి.
తొమ్మిది ఇరవై ఏడు
తొమ్మిదవ అధ్యాయము
ఇరవై ఏడవ
ఇరవై ఏడవ వచనం నుంచి చూడు.
అతడు ఒక
అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపర. చూస్తున్నారా బైబిలు? ఇంట్రెస్ట్ లేదు కదా, లేదు కదా. నేను ఆపేస్తా. అమ్మో ఇంట్రెస్ట్ లేకపోతే నేను చెప్పనమ్మో, నేను చెప్పను. ఈసారి ఎప్పుడన్నా చెబుతాం. కొన్ని ఫేసులు నాకు డల్లు కనపడి నేను చెప్పను. ప్రార్థన చేస్తా. అమ్మ నా కష్టం అంతా వేస్ట్ అయితే ఎట్లా కుదిరిద్ది? చూడండి, చదువు.
అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనలు స్థిరపరచు.
ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచునంటే వారం అంటే ఏడు సంవత్సరాలు, అర్ధ వారమునకు అంటే మూడున్నర సంవత్సరాలు. వాడి పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత మూడున్నర సంవత్సరాలకు బలిని నైవేద్యమును, అరే ఉంచురా స్క్రీన్ మీద లెటర్ ఉంచురా నా మొహం. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువానికి రావాలని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగు జరుగును.
హేయమైన
చూడండి, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు అన్నాడు. ఇందాక యేసయ్య ఏం చెప్పాడు? పరిశుద్ధ స్థలములో హేయ వస్తువు నిలిచి వాడు నిలపగానే, ఓకేనా? ఇందాక ఇక్కడ హేయ హేయమైనది నిలుచు వరకు అన్నాడా? ఇక్కడ యేసయ్య ఏమన్నాడు అక్కడ ఇరవై నాలుగు పద పదిహేనులో నాశనకరమగు హేయ వస్తువు.
నాశనకరమైన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమును నిలుచుట మీరు చూడగానే.
ఓకేనా? రెండు తెస్సలోనిక రెండు మూడులో ఏం చెప్పాడు? మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.